Good morning. ఆస్తి కోసం సొంత తల్లికి ద్రోహం చేసిన జగన్, మేనల్లుడికి మేనకోడలికి ఆస్తులు కొల్లగొట్టిన మేనమామ వైఎస్ జగన్పై మండిపడిన ఏపీ పీసీపీ అధ్యక్షురాలు షర్మిల. ముఖ్యంగా మనం గమనించుకుంటే అధికారంలోనికి రావడానికి తన చెల్లెలు, అదేవిధంగా తల్లి, వివిధ రకాలైన వ్యక్తులందరూ కూడా సహాయ సహకారాలు చేసినప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే వీళ్ళందరూ కూడా నేను చెప్పినట్టు వింటున్నారు అని చెప్పి ఆయన భావిస్తూ ప్రజలకు, చిన్నపిల్లలకు మేనమామ అని చెప్పుకుంటూ అన్ని స్కీములు రాశాడు. అదేవిధంగా జైల్లో ఉన్నప్పుడు ఆయన యొక్క నవరత్నాలు రాసుకొని ఈ నవరత్నాలను ఇంప్లిమెంటు ఇది చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఇది అన్యాయమా, దుర్మార్గమా, దుష్టపరి అనేది క్రిమినల్ మెంటాలిటీలో భాగంగా ఆస్తులను ఆయన చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే పులివెందుల, ఆయన సోదరి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడ్డారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా పెద్ద పోస్టులో ఇప్పుడు ఉన్నది. ఆమె యొక్క బాధ్యత కాంగ్రెస్ పార్టీని మళ్ళీ నిలబెట్టడం, మళ్ళీ అధికారంలో తీసుకురావడం ఆమె యొక్క బాధ్యతగా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి అంటావా పిల్ల కాంగ్రెస్ అవుట్ అయిపోయినట్లే మనం గమనించుకోవాలి. ఎందుకంటే చాలామందిని అవినీతి అక్రమాల్లో జైలు పంపించే ప్రయత్నంలో ఈ ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది. ఇక ముఖ్యంగా సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయమ్మపై జగన్ కేసు పెట్టి ఆమెను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత మేనల్లుడు మేనకోడలు ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా చరిత్రలో మిగిలిపోతారని జగన్పై విరుచుకుపడ్డారు. విజయవాడ ఆంధ్రరత్న భవన్లో శుక్రవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. సరస్వతి పవర్లో షేర్ల విషయంలో జగన్ షర్మిల మధ్య వివాదం ఈ సందర్భంగా ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆమె స్పందించారు. సరస్వతి పవర్ షేర్ల ఎంఓయూపై జగన్మోహన్ రెడ్డి స్వయంగా సంతకం చేశారు. నా పిల్లలకు జగన్కు మేనమామ మేనకోడలు ఆస్తులు కేటాయిస్తున్నట్లు సంతకం పెట్టారు. ఇంతవరకు ఒక్క ఆస్తి కూడా చేతికి రాలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి నా భాగానికి వచ్చిన దాన్ని విజయమ్మకు గిఫ్ట్ చేశారు. ఇప్పుడు ఆమె మళ్ళీ ఆమె మీద కేసు వేసి షేర్లు వెనక్కి ఇవ్వాలంటూ సొంత చెల్లికి ఆయన చేస్తున్న ద్రోహం ఇది. నాకు ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care. కాకపోతే తల్లి మీద కేసు వేసిన వాడిగా, సొంత మేనల్లుడు మేనకోడలికి ద్రోహం చేసిన వాళ్ళ ఆస్తులు లాక్కున్నవాడిగా జగన్ చరిత్రలో మిగిలిపోతారు. ఆస్తులు కాజేయడానికి సుబ్బారెడ్డి లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. విజయసాయిరెడ్డి లాంటి వారితో ఎన్నైనా అబద్ధాలు మాట్లాడిస్తారు. జగన్కు విశ్వసనీయత ఉందో లేదో వైకాపా వాళ్ళే ఆలోచించాలని షర్మిల హితవు పలికారు. ఆయన యొక్క శకం ముగిసిపోయినట్టుగా భావిస్తూ ఇప్పుడు షర్మిల కొంత కష్టపడుతూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని తీసుకురావాలని అధికారంలోకి ఆమె ప్రయత్నాలు చేస్తుంది. ఆమెకు తప్పనిసరిగా కాంగ్రెస్ ఒక మంచి సీటు ఎంపీగా, రాజ్యసభ మెంబర్గా పంపిస్తారని, అదేవిధంగా అది లేకపోయినా తెలంగాణలో ఎమ్మెల్సీగా, ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఇస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వేరే రాష్ట్రం నుంచి, కర్ణాటక నుంచి ఆమెను ఎంపీగా పంపాలని చెప్పి కోరుతాను. ఎందుకంటే ఒక టీపీసీసీ ఆంధ్రప్రదేశ్కున్న టీపీసీగా, ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఒక పదవి ఉంటే ఆ పదవి ద్వారా ప్రజలకు ఇక్కడ జరిగేటువంటి అన్యాయాలు, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి, జగనన్న చేసినటివి ఇవన్నీ చెప్పుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ను అధికారంలోనికి తీసుకురావడానికి మేనిఫెస్టో ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటే ఏదైతే తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా పరిపాలన జరుగుతుందో దాన్ని వివరిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా తీసుకొస్తామని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ ఓటు శాతాన్ని పెంచే ప్రయత్నంలో ఉన్నారు. సభలు, సమావేశాలు పెట్టి చేయడానికి ఆమెకు ఒక రాజకీయంగా పదవి ఉన్నప్పటికీ ప్రభుత్వంలో కూడా అపోజిషన్ పాత్ర వహించడానికి, లోక్సభ, రాజ్యసభలో మాట్లాడడానికి అంశాల వారీగా ఆమెకు ఒక పదవి ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, దీనికి పదవి ఎందుకు ఇవ్వాలి ఏంటి అని అంటే గతంలో చెప్పిన విషయాల మీద ఆమె క్లారిటీగా ఒక పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే, thank you very much.